అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాస్ రెడ్డి అట్లూరి. ఈరోజు మీ ముందుకి ఇంకొక కొత్త టాపిక్తో వచ్చాను. అదేంటంటే, చాలామంది ఏంటంటే మీరు ఎవరిని చూసినా కానీ అందరూ రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు, ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు అనేది చాలామందికి ఉంది. నేను కూడా ఎందుకు రాకూడదు, నేను కూడా అసలు real estate ఎందుకు చేయకూడదు అనేది, అసలుకి రావచ్చో రాకూడదా, వస్తే ఎలా రావాలి అన్న దాని గురించి చెప్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. జనరల్గా ఏంటంటే అందరికీ తెలుసు real estate డబ్బులు ఉన్నాయని అందరికీ తెలుసు. దీనికి ఎటువంటి ఎంట్రీ బ్యారియర్ లేదు. అంటే దీనికి ఒక చదువు కానీ లేకపోతే అసలుకి డబ్బులు ఉండటం కానీ ఇలాంటివి ఏం లేవు. జీరో ఇన్వెస్ట్మెంట్, మీరు ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టే పని లేకుండా మీరు హ్యాపీగా వచ్చి రియల్ ఎస్టేట్లోకి వచ్చి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. ఎక్కువ మంది ఆలోచించేది కూడా ఇదే అన్నమాట. కానీ రియల్ ఎస్టేట్లోకి నేను చూసిన వాళ్ళలో రియల్ ఎస్టేట్లోకి వచ్చిన వాళ్ళు ఒక వెయ్యి మంది వచ్చారనుకోండి, మహా అయితే రియల్ ఎస్టేట్లో సెటిల్ అయిన వాళ్ళు మహా అయితే ఒక ఐదు నుంచి పది మంది మాత్రమే ఉంటారు. ఎక్కువ మంది ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఫెయిల్యూర్సే ఎక్కువ మంది ఉంటారు అనమాట. దీనికి మెయిన్ రీజన్ ఒక ఏంటంటే అండి, ఎక్కువ మంది వాళ్ళు రియల్ ఎస్టేట్కి వచ్చే ముందు ఏంటంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు. నేను ఎందుకంటే దాని ప్రకారం అలాగనే వీడియోస్ కూడా అలాగనే ఉంటాయి. మీరు రండి, కోట్ల కోట్లు సంపాదించుకోవచ్చు, రైట్? సో మీరు వచ్చారు అంటే కనుక మీరు ఓవర్ నైట్ మీరు కోటీశ్వరుడు అయిపోతారు, చాలా సింపుల్, ఈజీ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇలాంటి వీడియోస్ చూసేసి మనం కూడా మోటివేట్ అయ్యి వచ్చేస్తాము. కానీ ఇక్కడ గ్రౌండ్కి వచ్చి, గ్రౌండ్ రియాలిటీకి వచ్చి మీరు చెక్ చేస్తే ఇది మొత్తం కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది మీకు. సో అందుకని నా అడ్వైజ్ కూడా ఏంటంటే, నేను చేసింది కూడా చెప్తాను, నేనేం చేశాను, నేను రియల్ ఎస్టేట్లోకి ఎలా వచ్చానని చెప్తా, మీరు కూడా అలానే చేస్తే బాగుంటుంది అనేది నేను చెప్తాను. నేను ఒక ట్వంటీ ఇయర్స్ కంప్లీట్గా IT field నుంచి ఇటు వచ్చాను. వచ్చే ముందు కూడా నా లాస్ట్ జాబ్ వచ్చేసి టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో చేశాను. సో అక్కడ చేస్తూనే అక్కడ నేను ఫుల్ టైం జాబ్ చేస్తూనే ఉన్నాను. ఆ జాబ్ చేస్తూ నేను అసలు real estate అంటే ఏంటిది, అసలు నిజంగానే ఇక్కడ డబ్బులు ఉన్నాయా లేవా అనేది నేను పార్ట్ టైం చేశాను కొన్ని రోజులు. ఒక ఫోర్ మంత్స్ నేను పార్ట్ టైం చేశాను. అలాగనే మీకు కూడా అడ్వైజ్ చేసేది ఏంటంటే, ఇక్కడ డబ్బులు ఉన్నాయి అనగానే మీరు ఉన్న జాబ్ కూడా వదిలేసేసి ఇటువైపుకి దయచేసి రాకండి. అన్లెస్ అండ్ అంటే మీ దగ్గర బ్యాకప్ ఉంటేనే తప్పితే. మీరు ఫుల్ టైం చేస్తూనే ఉండండి. దానితో పాటు ఇక్కడ పార్ట్ టైం చూడండి. డైలీ ఒక one hour two hours check చేస్తూనే ఉండండి. అసలు real estate అంటే ఏంటిది, అసలు నిజంగానే డబ్బులు ఉన్నాయా లేవా, ఎలా చేయాలి, అసలుకి కస్టమర్స్ని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, అసలు ప్రాజెక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే లీగాలిటీ ఏంటిది, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు పార్ట్ టైం కిందనే చెక్ చేస్తూ ఉండండి. మీరు పార్ట్ టైం కిందనే చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని డీల్స్ అవుతూనే ఉంటుంటాయి మీకు. అయినప్పుడు మీరేం చేస్తారు అంటే ఈ వచ్చిన డబ్బులు ఏమైతే ఉన్నాయో వచ్చిన డబ్బులు ఏమైతే ఉన్నాయో అవి తీసి పక్కన పెడుతుండండి. దీన్ని అసలు ఏం డిస్టర్బ్ చేయకండి. ఇలాగా మీకు ఒక వన్ ఇయర్ వరకు నిజంగానే నా మీ అంటే మీ శాలరీ ఒక పది లక్షలు వస్తుంది అనుకోండి, ఈ పది లక్షల అమౌంట్ మీరు పార్ట్ టైం చేస్తే సంపాదించుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, ఇంకా నాకు అవసరం లేదు, నేను వన్ ఇయర్ ఖాళీగా ఉన్నా పర్వాలేదు అని అనుకొని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మీరు కంప్లీట్గా రిజైన్ చేసి ఇటు రావచ్చు. అంతేగాని మీరు ఉన్న జాబ్ కూడా వదిలేసేసి లేదు నాకు రియల్ ఎస్టేట్లో ఆయన చెప్పాడు నాకు లక్ష రూపాయలు వచ్చేస్తే నెలకే అని చెప్పేసి ఉన్న జాబ్ కూడా వదిలేసేసుకొని వచ్చారనుకోండి, ఇక్కడ మీరు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. కొన్ని రోజులు చూస్తారు, ఒక రెండు నెల చూస్తారు, రెండు నెలలు చూస్తారు, మూడు నెలలు చూస్తారు, ఏమైనా డీల్స్ క్లోజ్ కాలేదనుకోండి మళ్ళీ మీరు బ్యాక్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ జాబ్కే వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమంటారు, మీరు వెళ్ళి real estate అబ్బా డబ్బులు ఏం రావురా బాబు, అదంతా కూడా నిజం కాదు, ఫేక్ అని చెప్పేసి మీరు అనుకుంటారనమాట. సో అందుకని నా అడ్వైజ్ ఏంటంటే నేను చేశాను, నేను అలాగనే చేశాను. నేను అక్కడ ఫుల్ టైం జాబ్ చేస్తూనే పార్ట్ టైం రియల్ ఎస్టేట్లోకి వచ్చాను. డైలీ ఒక వన్ అవర్ టూ అవర్స్ నేర్చుకుంటా, వీడియోస్ చూస్తా, ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేను ట్రావెల్ చేస్తా. అప్పుడు నేను నిజంగానే దీంట్లో డబ్బులు ఉన్నాయా లేదా తెలుసుకొని నేను కూడా కొన్ని డీల్స్ క్లోజ్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే వచ్చాను అనమాట. ఎక్కువ మంది ఏంటంటే డబ్బుల కోసమనే వస్తారు. అఫ్కోర్స్ నేను కూడా డబ్బుల కోసమనే వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే డబ్బుల కంటే కూడా ఆ కస్టమరు సాటిస్ఫై అవుతాడు చూసారా, తనకంటూ ఒక సొంత ఇల్లును, తనకంటూ ఒక సొంత ల్యాండ్ అను మనం కొనిచ్చినప్పుడు అరే ఈ ల్యాండ్కి నేను ఓనర్ని అని తను ఎప్పుడైతే ఫీల్ అయ్యి తను ఇంకొక ఒకళ్ళిద్దరు రిఫరెన్స్ ఇస్తారు చూసారా, ఆ సాటిస్ఫాక్షన్ అసలు చాలా బాగుంటుంది. అంటే వాళ్ళకు ఒక వాళ్ళ ఒక ఇల్లు కొనుక్కోవడం, ఒక ల్యాండ్ కొనుక్కోవడం అనేది ఒక ఒక సామాన్య మానవుడికి ఏంటంటే లైఫ్ టైం డ్రీమ్ అనమాట. ఆ లైఫ్ టైం డ్రీమ్ని మనం ఫుల్ఫిల్ చేసాము అని మనకి అనిపించినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. ఎవరైనా రియల్ ఎస్టేట్లో కొత్తగా రావాలి అని అనుకున్న వాళ్ళు కూడా డబ్బు కావాలి కాదనట్లేదు, కానీ అదొక్కటే కావాలి అని అనుకొని మీరు దయచేసి ఇటువైపు రాకండి. అలాగని మీరు వీడియోస్ కానీ లేకపోతే ఎవరైనా చెప్పిన మాటలు విని కానీ మీకు నెలలో ఒక నెలలోనే కోట్లు కోట్లు వచ్చేస్తాయి అని మీరు దయచేసి వెంటనే జంప్ కాకండి. మీరు చూడండి, మీరు ప్రాక్టికల్గా చూడండి, మీరు రండి, పార్ట్ టైం చేయండి, చెక్ చేసుకోండి, అసలు నిజంగానే వస్తాయా రాదా అనేది చూడండి. ఆ తర్వాత మాత్రమే డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఏదో సామెత కూడా ఉంటుంది కదా, మనం అది కనుక వదిలేసేసుకొని వచ్చాము అంటే అది పోతుంది, ఇది కూడా పోతుంది అనమాట. సో అందుకని దయచేసి ఎవరైనా సరే కొత్తగా రావాలి అని అనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ఇనిషియల్గా మీరు పార్ట్ టైమే చేసుకోండి. మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో లేదా ఏదైతే బిజినెస్ చేస్తున్నారో అది చేస్తానే ఇది కూడా చేసుకోండి. దీనితో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది రియల్ ఎస్టేట్లో ఫెయిల్ అవ్వడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మీకు ఒక ప్రాపర్గా గైడ్ చేసే పర్సన్ లేకపోవటం వల్లనే, ఒక మెంటరింగ్ చేసే పర్సన్ లేకపోవటం వల్లనే. మీరు నిజంగానే ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళారు, కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తను కొనలేదనుకోండి, మీరేం మీకేం ఫీలింగ్ వస్తుంది, అరే నేను వెళ్ళగానే నేను చెప్పినట్లు నేను చెప్పాను, తన దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి కానీ కొనలేదు అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే అప్పుడు మీకు మీకేమనిపిస్తుంది అంటే, అరే నేను అడిగినా కూడా కొనలేదు, అతను మా అన్ననే, అతను నా ఫ్రెండే, క్లోజ్ ఫ్రెండే, నేను కొంటాడనే ఉద్దేశంతో వెళ్తాను, తను కొనలేదు అని అనగానే మీరేమవుతారు ఇక్కడ డిమేట్ అవుతారు డిమోటివేట్ అవుతారనమాట. సో అలాంటి టైంలో మీకు ఒక పర్సన్ కావాలి, మీకు ఒక మెంటర్ కావాలి. నిజంగానే అక్కడ ఏం జరిగింది, మీరు కస్టమర్తో ఏం మాట్లాడారు, మీకు మీరు అసలు అతనికి ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు, మీరు మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు అనేది ఒక మెంటర్ మీ దగ్గర ఉండి మీ అతను అనలైజ్ చేసి, సో నెక్స్ట్ టైం ఇలా చెయ్యకు అని చెప్పే గైడ్ చేసే పర్సన్ కావాలి. మీరు అలా కాకుండా మీ ఓన్గానే వెళ్ళి మీరు ట్రై చేసి మీరు ఫెయిల్ అయ్యారు అనుకోండి, మళ్ళీ మీరు ఏం చేస్తారు, బ్యాక్ వెళ్ళిపోయి మీ జాబ్ మీరు చేసుకుంటూనే ఉంటారు. అప్పుడు మళ్ళీ ఏం చెప్తారు, మీరు వచ్చి ఈ real estate మీదనే చెప్తారు. సో ఇక్కడ వచ్చేసి మనం చేయాల్సింది ఏంటంటే యాజ్ ఎన్ ఏ కన్సల్టెంట్గా బిహేవ్ చేయాలి, యాజ్ ఎన్ ఏ కన్సల్టెంట్గా మనం ఉండాలి. ఇది ఎందుకంటే real estate అనేది వేరే మీరు ఏ సెక్టార్ తీసుకున్నా కానీ ఏంటంటే దానికి సంబంధించిన ఓన్లీ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. కానీ రియల్ ఎస్టేట్లో చేసే పర్సన్కి చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉండాలి, లీగాలిటీ గురించి తెలియాలి. ఎవరన్నా అడిగి ఈ డాక్యుమెంట్ ఏంటిది, దీనికి అసలుకి ముందే ఓనర్ ఎవరు, లేకపోతే పహానీ ఏంటిది, ఇవన్నీ అడిగాడు అనుకోండి, ఇవన్నీ చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. ఇంకొకటి, దీనికి why white amount కడితే ఎంత ట్యాక్స్ పడుతుంది అంటే అప్పుడు మీరేం చేయాలి, మీరు ఒక సిఏ కింద అవ్వాలన్నమాట. మీరు ఒక ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ కింద అయ్యి ఇంత వైట్ కడితే మీకు ఇంత ఇంట్రెస్ట్ పడుతుంది సార్ అనేది కూడా చెప్పగలిగే పొజిషన్లో ఉండాలి. లేదు అమ్ముతున్నాడు అనుకోండి, మీకు ఇంత అమౌంట్ వైట్ అమౌంట్ వచ్చిందనుకోండి, దీనికి క్యాపిటల్ గెయిన్స్ ఎంత వస్తుందని కూడా కస్టమర్ అడుగుతాడు. దీని గురించి కూడా మీకు అవేర్నెస్ ఉండాలి. దీని తర్వాత నేను ఈరోజు మా ఈరోజు నా పేరు మీద ఉంది, రేపు మా పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎలాగా అంటే దీనికి సంబంధించిన కొంచెం లీగాలిటీ కూడా మనకి తెలిసి ఉండాలి. మీరు లా చదువుకోమని చెప్పట్లేదు, కానీ కొద్దిగా అయితే మాత్రం ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి. రేపు అక్కడికి సర్వేకి వెళ్ళాడు అనుకోండి, సర్వే చేయించడానికి ఏదైనా ల్యాండ్ సర్వే చేయించడానికి వెళ్ళారు, అక్కడ వాస్తు గురించి తెలియాలి కొంచెం మనకి. ఈ ఫోర్ కార్నర్స్ ఏమైతే ఉన్నాయో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, వీటితో పాటు సౌత్ వెస్ట్ ఏంటి, నార్త్ ఈస్ట్ ఏంటిది, వీటి గురించి కూడా వాస్తు గురించి కూడా మీకు కొంచెం నాలెడ్జ్ తెలిసి ఉండాలి. సో అంటే real estate పర్సన్ ఏంటంటే ఈ ఒక్కదాంతోనే నేను చేస్తున్నాను కస్టమర్కి అమ్మటం కొనడం అనేది ఎక్కువ మందికి ఉండే ఫీలింగ్ అనమాట. కాదు, ఇన్ని నా వీటన్నిటి గురించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి, బేసిక్ బేసిక్గా తెలిసి ఉండాలి. మొత్తం కంప్లీట్గా నేర్చుకోమని చెప్పట్లేదు, కానీ మినిమం నాలెడ్జ్ అయితే మాత్రం కన్ని అన్నింటి మీద ఉండాలి. రేపు నేను ఎవరైనా కస్టమర్ వచ్చేసి నాకు సార్ నేను అక్కడ ల్యాండ్ కొంటున్నా కదా, ల్యాండ్ కొంటాను కరెక్ట్ అయితే, కానీ దాని మీద నాకు లోన్ ఎంత వస్తుంది అంటే కూడా అది కూడా మనం క్యాలిక్యులేట్ చేసేంత స్టేజ్కి మనం వెళ్ళగలిగి ఉండాలి. సార్ మీ శాలరీ ఎంత వస్తుంది, మీరు ఎంత అంటే మనమేమి హండ్రెడ్ పర్సెంట్ ఏమి చెప్పట్లేదు సార్, రఫ్గా మీకు ఒక ఒక టెన్ ల్యాక్స్ వస్తుంది, ఒక ట్వంటీ ల్యాక్స్ వస్తుంది మీకున్న శాలరీ ప్రకారం అనేది కూడా చెప్పగలగాలి. సో ఇలాగేంటంటే ఇన్ని విషయాలు మనం తెలుసుకోవాలి అంటే ఒక రోజులో వచ్చేది కాదు అది.
రైట్? సో వీటన్నిటి గురించి కూడా ఏంటంటే మీకు మీ పక్క నుండి మీకు చెప్పడానికి ఏంటంటే మీకు ఒక ఒక గైడ్, ఒక మెంటర్ మీకు మీతో పాటు ఉండాల్సి ఉంటుంది, మీకు మీకు అందుబాటులో ఉండాలి. తన దగ్గర నుంచి మీరు ఆ విధంగా నాలెడ్జ్ నేర్చుకుంటా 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 ఉంటే over a period of time ఒక one year, two years, three years. ఎందుకంటే మనము ఇదేంటంటే real estate అంటే ఇది ఒక బిజినెస్, ఇది జాబ్ కాదు, జాబ్ కాదు, ఇది ఒక బిజినెస్. సో మనము ఇంతకుముందు ఎవరైనా మన తాతలు లేకపోతే తండ్రులు ఎవరైనా సరే మనకి ఈ బిజినెస్లో ఉన్నారు అంటే మనకి ఈజీ అవుతుంది. వాళ్ళు ఎవరు లేరు, మనమే ఇదే ఫస్ట్ టైం మన జాబ్ నుంచి బిజినెస్కి రావటం. ఈ బిజినెస్లోకి వచ్చేటప్పుడు ఏమవుతుంది, మనకి అన్నీ కూడా కొత్తనే, అసలు ఏమీ కూడా తెలియదు. సో ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకునేటప్పటికే మనకి టైం పడుతుంది. మినిమం టైము మనం ఇక్కడ కనీసం ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ కనుక మనము దీంట్లోనే ఉండగలిగితే ఆ తర్వాత నుంచి మీరు అనుకుంటున్నట్టుగా నిజంగా వాళ్ళు వీడియోలో చెప్తున్నట్లుగా కోట్లు కోట్లు అప్పుడు వస్తాయి మీకు. డే వన్ నుంచే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే మాత్రం కొంచెం కష్టం, రావని కాదు, ఎవరో ఒకరికో ఇద్దరికో అట్లా వస్తాయి కానీ చాలా తక్కువ అనమాట. కొంతమంది చెప్తుంటారు అది అక్కడ విల్లా ఒకటి ఉంది ఇరవై ఐదు కోట్ల విల్లా, అది కనుక అమ్మేసేయమంటే కనుక బయర్ సైడ్ నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు వస్తాయి, సెల్లర్ సైడ్ నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు వస్తాయి, ఒక డీల్లో నాకు యాభై లక్షలు వచ్చేస్తాయి అని అనుకుంటారు. కానీ ఆ ఇరవై ఐదు కోట్లు పెట్టి కొనే కస్టమరు నీ జేబులో ఉంటాడా? ఉండడు. అతను అసలు కొనే కస్టమర్ అసలుకి నీ దాకా వస్తాడా? అతను అసలుకి నువ్వెట్లా అప్రోచ్ కావాలి? వాళ్ళు ఎవరైనా బట్టి నేను నా దగ్గర ఇరవై ఐదు కోట్లు ఉన్నాయి, నేను నాకు ఏదైనా ప్రాపర్టీ ఉంటే ఇవ్వమని చెప్పేసి వాళ్ళు ఏమన్నా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారా? వాళ్ళు అలాంటి ఏమి ఇవ్వరు. ఇవన్నీ కూడా ఎట్లా ఎక్కడి నుంచి వస్తాయంటే మన నెట్వర్క్ నుంచే వస్తాయి అన్నమాట. అది కూడా ఏంటి, చిన్నగా step by step step by step ఇలాగా ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మనం మార్కెట్లో ఉంటే ఫలానా శ్రీనివాస్ రెడ్డి అట్లూరి ఎవరు అనేది ఆ పర్సన్కి తెలిస్తే, ఇతని దగ్గర విల్లాస్ ఉంటాయి అని తెలిస్తే అప్పుడు ఆ బయ్యర్ ఎవరైతే ఉన్నారో అతను కూడా డైరెక్ట్గా రాడు, వాళ్ళ పిఏనో లేకపోతే వాళ్ళ డ్రైవర్నో ఎవరినో పంపించి అప్పుడు డీటెయిల్స్ తీసుకుంటాడు. అప్పుడు డీల్ క్లోజ్ అవుతుంది, అప్పుడు యాభై లక్షలు వస్తాయి అంతే. అటు సైడ్ నుంచి ఇరవై ఐదు, ఇటు సైడ్ నుంచి ఇరవై ఐదు అంతే. అంతేగాని నా దగ్గర ప్రాపర్టీ ఉంది నేను బయర్ కోసం చూస్తున్నానంటే ఎవరు ఆ డీల్ క్లోజ్ కాదు. మనం ఏంటంటే ఆ ప్రాపర్టీ పట్టుకొని తిరుగుతూనే ఉంటుంటాం అంతే, అది ఎప్పటికీ కాదు. అమ్మయ్య ఇది ఒక్క డీల్ అయితే చాలు నాకు లైఫ్ అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటాము. అది లైఫ్ టైంలో కూడా మనకి ఆ ప్రాపర్టీ మనం క్లోజ్ చేయలేము. సో అందుకని దయచేసి నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే మీరు ఏదైతే జాబు బిజినెస్ ఏదో ఒకటి చేస్తున్నారు కాబట్టి అది చేసుకుంటా దీన్ని కూడా పార్ట్ టైం కింద టేకప్ చేయండి మీకు ఇష్టమైన ఫీల్డ్లో. ఎందుకంటే real estate అంటే చాలా పెద్ద సముద్రం, చాలా సెగ్మెంట్స్ ఉంటాయి దాంట్లో. ఓపెన్ ప్లాట్స్ సెల్లింగ్ ఉంటుంది, ఫ్లాట్స్ సెల్లింగ్ ఉంటుంది, ప్రైమరీ సేల్ ఉంటుంది, సెకండరీ సేల్ ఉంటుంది, విల్లాస్ ఉంటాయి, దీంతోపాటు రెంటల్స్ ఉంటాయి, కమర్షియల్ ఆఫీస్ స్పేస్ ఉంటుంది, ఇండస్ట్రియల్ ఆఫీస్ స్పేస్ ఉంటుంది, బిల్డింగ్స్ ఉంటాయి. సో ఇవి చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. దీంట్లో మీకు ఏది సెట్ అవుతుంది అనేది కూడా తెలుసుకోవడానికి మీకు కనీసం ఒక వన్ ఇయర్ టైం పడుతుంది. మీరు ఒక్కొక్క సెగ్మెంట్ టచ్ చేసుకుంటూ వెళ్ళి దీంట్లో నేను సెట్ అవుతానా లేదా, ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా, ఇవన్నీ చూసుకోవడానికే మీకు టైం పడుతుంది. ఎందుకంటే మీరు యాజ్ అయినా పార్ట్ టైం కింద వస్తున్నారు కాబట్టి ఇవన్నీ మీరు చెక్ చేసుకొని మీరు ఫైనల్గా ఎక్కడ సెట్ అవుతారని చూసుకొని దాంట్లో మీరు ఎక్స్పర్ట్ అవ్వండి. మిగతా చేయకూడదని కాదు, కానీ చేయొచ్చు. కానీ దాంట్లో ఏంటంటే అది ఒకటి మెయిన్ ఎక్స్పర్ట్ని పెట్టుకొని ఆ ఎక్స్పర్ట్ దాని తర్వాత మిగతా ఏవైతే ఉన్నాయో వీటిని చిన్న చిన్నగా మీరు టచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ఏది కావాలంటే అది మీరు చేసుకోవచ్చు. కానీ ఇనిషియల్గా అయితే మాత్రం నా సజెషన్ ఏంటంటే ఎక్కువ ఏమి కూడా డబ్బులు ఖర్చు చేయకండి. ఎక్కువ డబ్బులు మీరు ఖర్చు చేయకండి నేర్చుకోవడానికి కానీ దేనికైనా కానీ, ఎక్కడైనా కానీ ఫ్రీగా దొరుకుతున్నా కానీ, లేకపోతే ఎవరన్నా మీకు ఒక మెంటర్ ఎవరైనా దొరికి అతనితో పాటు మీరు ట్రావెల్ చేస్తా అన్నా కానీ ఆ విధంగా ట్రై చేయండి, ప్లాన్ చేయండి. తర్వాతనే మీరు మీ ఓన్గా డబ్బులు పెట్టి నేర్చుకోవడానికి కానీ దానికి కానీ ప్లాన్ చేయండి. సో నా అడ్వైస్ కూడా ఏంటంటే మీ పని మీరు చేసుకోండి, ఫ్రీ టైం దొరికినప్పుడు ఇటువైపు చూడండి, కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంకా లేదు నేను real estate అంటే నమ్ముతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను, నాకు దీంట్లోనే కెరియర్ అని అనుకున్న వాళ్ళకి మాత్రం నేను చెప్పే అడ్వైస్ ఏంటంటే మీరు ఒక వన్ ఇయర్ అయినా, వన్ ఇయర్ టూ ఇయర్స్ నీ దీంట్లో ఒక్క రూపాయి కూడా రాకపోయినా పర్వాలేదు, నేను సస్టైన్ కాగలను, నా ఫ్యామిలీ సస్టైన్ కాగలుగుతుంది, నా ఒక్కడి ఇన్కమ్తోనే ఇల్లు గడవదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మరలా వాళ్ళు హ్యాపీగా ఫుల్ టైం రావచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు దీంట్లో. మిగతా వాళ్ళకి మాత్రం నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే పార్ట్ టైం కిందనే సజెస్ట్ చేస్తాను. ఓకే, ఎవరైనా కానీ మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంది, నేను రియల్ ఎస్టేట్లోకి రావాలి అని అనుకుంటున్నాను, పలానా ఒక సెగ్మెంట్ గురించి కంప్లీట్గా తెలుసుకోవాలని అనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, దయచేసి కాల్ చేయకండి. మీరు వాట్సాప్ చేసి మీ డీటెయిల్స్ పంపించండి, నేనే మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేసేసి మీ డీటెయిల్స్ అడిగి నేను మళ్ళీ మీకు ఒక ఇంటర్వ్యూ లాగా కండక్ట్ చేసి నేను మీకు గైడ్ చేయగలుగుతాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine five six eight two five double nine double nine. Thank you.